Hi అండి, ఈరోజు రెసిపీ sprouts dosa అండి. నేనైతే sprouts చేసి పిల్లలకు పెడుతుంటే అస్సలు మా పిల్లలు అయితే తినట్లేదండి, అలా వదిలేస్తున్నారు. ఏం చేయాలా అని ఆలోచిస్తే ఈ sprouts dosa చేసుకుంటే ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ టైం చేయడం దోశ. ఎలా చే ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ sprouts నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఫోర్ పచ్చిమిర్చి, అల్లం హాఫ్ ఇంచ్, కొంచెం కొత్తిమీర, మూడు నాలుగు రెమ్మల కరివేపాకు నెక్స్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్సీ జార్లో వేసుకొని స్మూత్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందులో అలాగే అందులోని టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని స్మూత్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత అలాగే అందులో వన్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్ రాగి పిండిని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్సీ జార్లో ఫైన్గా పేస్ట్ని చేసుకోవాలండి. చేసుకొని ఒక నియర్లీ త్రీ అవర్స్ పక్కన పెట్టి ఉంచుకోవాలండి. చూడండి పిండి అయితే ఎంత బాగా పులిసిందో. అలా పులిసిన పిండిని అలా డైరెక్ట్గా సాల్ట్ కూడా వేసుకున్నాం కనుక అలా డైరెక్ట్గా వేసుకోవాలండి. ఇలా నేనైతే వాటర్ లెవెల్ అయితే చాలా తక్కువ వేసాను. సో దోశ అయితే కొంచెం స్టిక్కీగా వచ్చినట్టు అనిపించింది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మా పిల్లలైతే sprouts తినడానికి ఇష్టపడలేదు, కానీ ఇలా వేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ దోశ అయితే నేను అసలు వాటర్ వేయకుండా చేశాను దోశ. దోశ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వేసుకున్న దోశలు అయితే వాటర్ అడ్జస్ట్ చేసుకుని వేస్తున్నానండి. చూడండి దోశ అయితే అలా ఇంకా గట్టి పెట్టకుండా వేయకుండానే దోశ అయితే వచ్చింది. ఇలా ఈ దోశ కూడా బాగుంది. ఆ దోశ అయితే కొంచెం ఓకే అనిపిస్తుంది. ఇలా వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకోవడం వల్ల ఈ దోశ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్లీ ఇలాగా పిల్లలు sprouts ఇష్టం లేకుండా తినని వాళ్ళకి ఇలా దోశ వేసుకుంటే మాత్రం చాలా బెస్ట్ ఆప్షన్ అండి. టేస్ట్ బాగుంది, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ బెస్ట్ అండి sprouts dosa. మీకైతే వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.